ఉండేలా విజయ్ కుమార్ రెడ్డి. ఉండేలా
ఉండేలా విజయ్ కుమార్ రెడ్డి.
ఉండేలా విజయ్ కుమార్ రెడ్డి గారు.
కంబైన్డ్ జత ఇది.
కంబైన్డ్. మూడు రాళ్లపల్లి న్యూ క్యాటగిరి విభాగంలో.
ఏమన్నా ఒకటి కూడా అయిపోలేదా ఇది? Power bank.
ఏ వీడియో మీద చాలా పుస్తకాలు వస్తాయి ఇంకా పోయి.
9వ జతగా పోటీకి వస్తున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా. ఖమ్మం జత అండి ఈ జత మంచి పోటీనిస్తాయి. 10వ జత కూడా మంచి పోటీనిచ్చే జత. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత రెడీ చేసుకుని ఉండాలి.
నాగేష్ నాకు వచ్చింది కదా.
ఈ రెండో ప్లేస్.
ఇది కాదు, 10వ జత, 10వ కాదు.
ఓకే.
కొట్టే మద్దిరెడ్డి గారు, రైతు బిడ్డ రావాలా?
ఏంది
కారం పొడి ఆరు పళ్ళు.
మరి అంత రుమాలు కట్టాలా? అది కట్టాలా?
ఏ బచ్చా?
ఆరు పళ్ళు చూస్తారా? కారం పళ్ళు ఇక్కడ కేటగిరీ చూస్తారా? కొత్త పళ్ళు కేటగిరీ.
కొట్టే మద్దిరెడ్డి కుమారుడు మద్దిరెడ్డి గారు, మూడురాళ్లపల్లి వాస్తవ్యులు ఆరో బహుమతిగా 8,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గౌరవనీయులు రైతు బిడ్డ వారు ఈ యొక్క జత పగ్గాలు జత పట్టి ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార్, అందరూ చప్పట్లు కొట్టాలా? మూడు రాళ్లపల్లి వాస్తవ్యులు గౌరవనీయులు కొట్టే మద్దిలేటి గారు. పెద్ద ఆయన హుషారుగా ఉన్నప్పా. రైట్, thank you. కొట్టే మద్దిలేటి గారు, మూడు రాళ్లపల్లి వారికి మరొక్కసారి ధన్యవాదాలు. సార్, వచ్చే 3000 ఇవ్వాలా? ఓకేనా? జిఎస్టీ పడుతుంది. Right, thank you.
Hello. బ్యాలెన్సా? ఇస్తాలే. అన్నీ కాడా ఇప్పుడు? నాకు మా ఆయనతో మాట్లాడి ఏమంటారు అడిగి చెప్తానా? ఫోన్ చేశాను. బైరు భాష, బైరు మంచి రూపాయలు ఫోన్ చేశాను.
100 పాయింట్లు అయితే డాలర్ అవుతుంది బా.
పాయింట్లు అయితే.
ఏమంటారా? అంతే. ఇదే నీకు ఎన్ని కావాలి డాలరు?
88 అండి కదా.
అవు, 88 రూపాయలు. అంటే అది 100 అయితేనే మన 88 వచ్చేది. ఊరికి తడ మాట లెక్క కూర్చొని వాడు కూడా.
కట్ చేయరా?
ఏం మన అనుకోవాలా?
చేసుకో.
కరిపి, కరిపి. ఎక్కి లేకుంటే.
ఎక్కించా, మీ వాడు అడ్డం పెట్టాడు అందుకు.
2 లీటర్ బాటిల్ ఎత్తుకు రావచ్చు కదా.
రావచ్చు కదా నాకు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా. ఏనా ఐస్ ఏదినా?
సరే, కొంచెం వీడియో నీళ్ళు తాగొచ్చు పోయి కనీసం అన్న. వీడియో తీరు చెప్పు. నెక్స్ట్ కాదు, తాగి వస్తా, తప్పేదా?
మెయిన్ కాడి పో, వద్దు, వద్దులే, మెయిన్ కాడి పో.
దా. కొద్దిసేపు ఏమనుకోకుండా 5 నిమిషాలు వచ్చా. ఓపెన్ చేసుకో. నువ్వు అది చూసి ఇది మర్చిపోయావు నువ్వు. ఆమె చూసావా లేదా నువ్వు? మర్చిపోకు నువ్వు.
హలో.
9వ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా కమ్మాయి శ్రీ వీరాంజనేయ స్వామి, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చాలా హాలిడేస్.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టాల ఛార్జింగ్ ఆషామాషి కాదు భాస్కర్ రెడ్డి. 50,000 రూపాయల కట్ట, కట్ట. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట. ఏయ్! జనాలు సైడ్ ఇవ్వండి. సైడ్ వెళ్ళాలి జనాలు.
కాదా తెరా కైసా? ఫస్ట్లో వచ్చేసి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కెవ్వు కేక, ఆహా, ఆహా, ఆహా. పోరాటం చెయ్యాలి మిత్రమా. 100కు 100 తొక్కుతేనే ఎక్సిలేటర్. ఆషామాషి కాదు ఇయాల. ఏమది? కెవ్వు కేక, ఆహా, ఆహా, ఆహా. పోరాటం చెయ్యాలి మిత్రమా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాతే మట్టెక్కాల్సింది. ఆషామాషి కాదు. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ, మీ లైవ్ వాళ్ళంటే స్టాండ్ అంటే వస్తారంట చూడు, ఎద్దుల వాళ్ళకు కూడా. మీరు బయట పెట్టుకొని చెప్తున్నా, ముందరకు వచ్చేప్పుడు ఎద్దులు. వాళ్ళు అడుగుతున్నారు, స్టాండ్ అంటే బయట పెట్టుకొని ఎద్దులు వచ్చేప్పుడు.
ఎనికి రానా, మీరు ముందుకు వచ్చారా, మేము ముందు వాళ్ళు వచ్చారా అది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పొద్దున వాటి రెండు వచ్చినాయి. నేను వాటి అనుకున్నా.
ఒకటి ఆలువిన్లు వచ్చినాయి, చిన్న ఆలువిన్లు వచ్చినాయి కదా.
అవకాశం మరి ఆషామాషి కాదు ఇయ్యాల. కట్ట, కట్ట. పోరాటం చేయాలి. కేక! పోరాటం చేయాలి మిత్రమా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమిత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ. ఆ! యారే? సిట్టింగా? వీరయ్య బిడ్డర్రా. ఇల్లుంటే కంపల్గా రండ్రా. 100కు 100 తొక్కాల యాక్సిలేటర్ ఆశావాసి కాదు ఎలా?
ఇంకో దాంట్లో ఏం కావచ్చా?
లే, ఈయన నా పక్కనే ఉండు. పక్క ఒక నిమిషం.
ఏం?
ఛార్జింగ్ లేదు దాంట్లో.
వచ్చింది.
దీంట్లో 12 నిన్న బోర్డు.
అయిపోయింది, ఇంకేం పెట్టాలా?
అబ్బో, అమ్మ రేకొస్తున్నాడు పో. ఏయ్! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుటుంబ చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి వారి జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
కొత్తది. అది ఫస్ట్లో అది
5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
మళ్ళా ఇచ్చే ఇచ్చే కొద్ది ఇచ్చే కొద్ది.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మరి వెనక్కి ఉన్నా, వెనక్కి రండి. ఆ! ఆ తదుపరి జత శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత రెడీగా ఉండాలి.
నాలుగు రోజులు పని జరిగితే షార్ట్ వీడియోలు. నాలుగు రోజులు పని జరిగితే తీసా తీసాను. ఆడొకటి ఆడొకటి ఆడొకటి.
నానా, కొంచెం సైడ్ రానా అన్నా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఉరియాల బాగా
మూడవ స్థానంలో కొనసాగుతున్న కొమ్మక్క చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నీ వచ్చాయి బయటికి, అందరు వచ్చాయి.
రెండవ స్థానంలో 6 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఏమిరా వారి బిసా బిసా చేస్తున్నా? నీకింకా సమస్యలే. నేను ఎవడయ్య మాట వినాలని. చివరి జత లేట్ చేయొద్దు, రెడీ చేసుకొని రావాలి పోటీకి, కానీ కట్టాలి.
ఆర్కే బుల్స్ రాలేదనా? వచ్చే తట్టుకోలేము, లైవ్ బయటకు రాకుండా
పోయి రాకుంటే ఇంకా ఏడు ఇంకా అంతే.
సంథింగ్ ఏమంటారు కామెంట్ వాళ్ళంతా, తట్టుకోలేము బ్రదర్ అది.
ఏం నా తిరగద్దు, ఎక్కడ అక్కడ నీళ్లు వచ్చే వాళ్ళకి అవకాశం ప్లీజ్ వెళ్ళిపోవాలి.
పొద్దున మేము
కోట్ల తిరగద్దు.
ఇంటికి దెంగ నుంచి పొద్దున అట్లా వచ్చి 2-3 సార్లు నెట్లు
మామూలు మా అయితే అయితే ఏం
అంటే నీది 1800 ఉంది, నాది 700కి వస్తుంది. అల్లే అంటే ఊరిని మనిషి ఎదుర ఏంది ఇది అనుకునే.
నాది ఫస్ట్ టైం పరిచయం, మరి ఇంత తక్కువ కొండ సంగతి
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా
మైనస్ 4 దగ్గర ఇట్లే రాదు.
42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆ మనిషిని రాయవరం మనిషిని మీ బాబు ఏంది పటేలా అంటారు, ఆ మనిషి పేరు పటేలా నేనా?
అంటాడు ఏందో నాకు అర్థం కాదు. నిజమే, నాకు చాలా డౌట్ వచ్చింది, నాకు నాయస్ పండుగ డౌట్ వచ్చింది నాకు.
ఏంది బా ఈ మనిషి పేరు ఇది అంటాడు పటేల్ అంటాడు ఏంది నాకే
అంటాడు ఆయన ఏదో మళ్ళీ ఏదో మరి వాళ్ళ ఇద్దరు మా సంభాషణ ఎదుటిన.
రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేరు. ఆహా, ఆహా, నీ యవ్వ తగ్గేదెలా. 10 జతలు కూడా మంచి పోటీనిచ్చే జతలేమనుకున్నా ఈ వేళ అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ వేళ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారండి.
ముందుగా
ఏ ఇన్నేనా?
అరవై కాంపిటీషన్లో
అన్నా.
సెకండ్ పర్లేదు. ఎండ పెడితే పోతుంది ఫస్ట్ క్లారిటీ.
ఎండ వచ్చింది, బాగుంటుంది ఇంకా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కొమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 41 సెకండ్ వెనకబడి ఉన్నారు. చెప్పు కేక! పోరాటం చేయాలా? ఆషామాషి కాదు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళారు. పదవ ఉండండి. ఆ జనాలు ముందర ఏమది పక్కన?
ఓ బ్రహ్మాడి, ఆరు పోతావా?
ఆడికి ఆరు.
కేటగిరి ముక్కమల్ల.
అదే వాళ్ళకి వచ్చిండే.
ఆహా, నువ్వు పోతావా అంట.
రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు బయలుదేరి రావాలి. కానీ కట్టాలి కనపడట్లేగా.
నాకు రాదులే.
ఉరియాల.
ఇస్తండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సాయంత్రం రా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇంటికి వచ్చి 10 గంటలకు ట్రైను.
మీరు సమయం మీకు 4 నిమిషాలు.
ఏదో చేస్తా.
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఏదో చేస్తా. లేకుంటే కేటగిరీ ఒక్కరు పోయి.
ఆ! కేక! ఆ! ఆ!
అన్న ముక్కమల్లు వచ్చేసి ఆరో తేదీ అన్న. ఆరేడా ఐదు ఆరో, ఆరు ఏడో ఐదు ఆరో అన్న. డేట్ అయితే వచ్చింది.
న్యూ కేటగిరి 6 పళ్ళు కదా?
న్యూ కేటగిరి ఆరు పళ్ళు.
లోపల మోత మోగిపోయింది. ఓహో! సమయం 7, 2, 3 నిమిషాలు ఉన్నది ఇంకా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. బయలుదేరి రావాలి 10వ జత వారు, లేట్ చేయొద్దు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 7, 2 నిమిషాలు ఉన్నది.
ఇలా 10 ఏంటి?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 34 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఓ, సైడ్ వాడి మీరు. భాష కొద్దిగా సైడ్ తీసుకోండి సార్లు. చింటూ, మీరు కూడా బయట వాడి. మళ్ళీ ఎత్తు దూరం అడ్డం చెప్పండి. ఆ! లైన్లో బయట ఉండాలి, జనాలు లైన్లో బయటికి రావాలి, ప్లీజ్. ఏమనుకోద్దు. అటు చివరికి వెళ్ళి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల సమయం మీకు ఆఖరి 1 మినిట్ के लिए ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. ఆ?
చింటూ ఒంగోలు.
మరి సైడ్ వాళ్ళ, సైడ్ వాళ్ళ, ప్లీజ్, వెళ్ళిపోవాలా, లైన్ బయటికి వెళ్ళిపోవాలా.
పెట్టాడు 10,000 పెట్టినావులే. 4,000 నేను.
ఏమిటి ముందు రావాలే.
సైడ్.
ఇలా 10,000 పెడితే ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ లాగాలేమో, లాగదు.
వచ్చే కాలం పెట్టు.
30 సెకండ్లు ఉన్నవి. అటు చివరికి వెళ్లి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి.
అంటే
మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం 20 సెకండ్లు.
ఫోన్ హీట్
12వ రౌండ్ 19 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు.
అయిపోయింది.
ఎంత రావాల్సింది?
చంద్రన్న దడవాలంటే ఇంకా అంత రావాల. రాయవరం వాళ్ళు 103 అడుగులు, 102. చంద్రన్న వాళ్ళు 60, 51. ఆడ బాగా నేను నాగేశ్వర సెకండ్ ప్లేస్.
ఏమేమైనా హాస్పిటల్ ఆన్ చేసామా ఆఫ్ చేసామా?
9వ జత అయినటువంటి
ఇచ్చారు ఎంత నీకు మంచిగా పంపించాను ఇప్పుడే.
మీరు అవన్నీ అడగద్దండి ఈడ.
ఆడ అయిపోయింది, ట్రిప్పే అయిపోయింది ఆడ.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా మా జత. వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 3601 అడుగు 2.